ప్రొద్దుటూరులో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ గురించి సర్చ్ చేస్తున్నారా? అయితే మన ప్రొద్దుటూరులోని మైదుకూరు రోడ్ లో ఉండే మండి బజార్ సందులో అలా స్ట్రైట్ వెళ్ళిపోతే, ఈ సందులో చివరి వరకు వచ్చాక రైట్ సైడ్ లో హరినివాస్ కాలనీ అనే ఒక గేటెడ్ కమ్యూనిటీ ఉంటుంది. ఈ గేటెడ్ కమ్యూనిటీలోని ఒక అపార్ట్మెంట్ లో థర్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఎస్ఎఫ్టీ గల ఫ్లాట్ అయితే అవైలబుల్ ఉంది. ఇక్కడ సెల్లార్ లో parking facility and lift facility కూడా ఉంటుంది. ఇంకా లిఫ్ట్ ఎక్కి ఫస్ట్ ఫ్లోర్ లోకి వెళ్తే ఈ ఫ్లాట్ మనకి ఇక్కడ అవైలబుల్ ఉంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ టైమ్ లో మొత్తం అన్ని ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ ని మాత్రమే యూజ్ చేశారు. ఇంకా ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ స్పేస్ వచ్చేసరికి థర్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఎస్ఎఫ్టీ లో ఓపెన్ కిచెన్ తో టూ బిహెచ్కే ఫ్లాట్ అవైలబుల్ ఉంది. లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి ఒక హాల్, ఓపెన్ కిచెన్, హాల్ కి పక్కనే ఒక బ్యూటిఫుల్ బాల్కనీతో ఇక్కడ మనకి ఈ ఫ్లాట్ అవైలబుల్ ఉంది. ఇంకా ఎంట్రన్స్ లోనే మనకి ఒక బెడ్రూమ్ ఉంది. ఈ బెడ్రూమ్ లో totally furnished with wardrobe works, western toilet, totally premium క్వాలిటీతో వర్క్ చేసి ఉన్నారు. ఈ బెడ్రూమ్ నుంచి అలా బయటికి రాగానే మనకి ఇంకొక బెడ్రూమ్ దీని పక్కనే అవైలబుల్ ఉంది. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ తో fully furnished with wardrobe works తో అవైలబుల్ ఉంది. ఇంకా బాత్రూమ్స్ కూడా చూసుకుంటే మనకి fully furnished, totally premium work అయితే చేశారండి. ఇలా బయటికి రాగానే మనకి ఓపెన్ కిచెన్ ఏరియా ఉంటుంది. ఓపెన్ కిచెన్ ఏరియాలో కూడా టోటల్ వార్డ్రోబ్ వర్క్స్ అయితే ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేసి ఇక్కడ కన్స్ట్రక్ట్ చేశారు. ఈ కిచెన్ లోనే పక్కనే ఒక వాషింగ్ ఏరియా కూడా అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కట్టడం జరిగింది. ఇంటి ధర కూడా చాలా రీజనబుల్ గా చెప్తున్నారు. ఇంట్రెస్టెడ్ గా ఉన్న వాళ్ళు మాత్రమే డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి మరిన్ని వివరాలు తెలుసుకోగలరు.